హలో అందరికీ నమస్కారం, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మండే, ఈరోజు మిలాద్ నబీ హాలిడే అనమాట. మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లిమ్స్ ఎవరైనా చూస్తుంటే హ్యాపీ మిలాద్ నబీ. హాలిడే కాబట్టి మేము బయటకు వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో ఒక టెంపుల్ ఉంది. అండ్ అలాగే వినాయక చవితి మేము చేసుకోలేదు. ఆ రోజు వినాయకులు ఎవరిని చూడడానికి వెళ్ళలేదన్నమాట. మా ఊర్లో ఏంటంటే వన్ మంత్ వరకు పెడతారు. సో ఈరోజు ఎలాగో ఇంటి దగ్గర ఉన్నాం, వినాయకులు అందరిని చూసొద్దామని వెళ్తున్నాము. సో వెళ్తే అదంతా కూడా షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి.
ఈ టెంపుల్ గురించి మా ఓనర్ అంకుల్ చెప్పారు, ఇక్కడ దగ్గరలో టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అని. సో అంకుల్ని అడిగి ఆ ఊరి పేరు తెలుసుకొని మేమైతే వెళ్తున్నాము.
ఈరోజు కొంచెం బాగా ఎండ పెడుతుంది. సో బయటకు వచ్చినందుకు కొద్దిసేపు ఎండలో స్పెండ్ చేస్తున్నాం. కొత్త టెంపుల్ అనమాట, మేము ఎప్పుడు వెళ్ళలేదు. సో అందుకే గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకొని వెళ్తున్నాము. మా హస్బెండ్కి రూట్ చెప్పాలంటే నాకైతే గూగుల్ మ్యాప్స్ చెప్పడం రాదు. బట్ అట్లా చాలాసార్లు తప్పు రూట్కి వెళ్ళిపోయినాము.
అంటే కంప్లీట్గా చెప్పడం రాదా అని కాదు, చెప్తాను, కానీ కొన్ని కొన్ని టర్నింగ్స్ దగ్గర అదా ముందుదా అని అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. దీని గురించి ఇన్స్టాలో కొన్ని రీల్స్ కూడా ఉన్నాయి. నేను ఒక్కదాన్నే అనుకున్నాను, అలాగే చాలామందే ఉన్నారు అనిపించింది. మీరు కూడా ఇంతేనా నాకు కామెంట్స్లో చెప్పండి. మేము ఈరోజు వెళ్తుంది కొడ్లీపేట బాల త్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్ అనమాట. మేము ఉండే ప్లేస్ నుంచి మాకు ఒక ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది.
టెంపుల్ అయితే వచ్చేసింది. One ten just ninety meters. Your destination is on the left. Okay, so temple అయితే మన సైడ్లా గోపురం అట్లా లేదు, మామూలు కేరళ స్టైల్లో ఉంది, పెంకులు అట్లా. టెంపుల్ ముందు ఇదంతా ఎంత బాగుంది కదా.
టెంపుల్ లోపల వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అమ్మవారు చాలా బాగున్నారు, బాల త్రిపుర సుందరి అమ్మవారు. కానీ నేను లోపల ఏమీ షూట్ చేయలేదు. టెంపుల్స్ కానీ ఏవైనా ఇటువంటి ప్లేసెస్కి వెళ్తే మా హస్బెండ్ కూడా షూట్ చేయొద్దు అని చెప్తారు. అంటే తన ఫీలింగ్ అక్కడ కూడా వీడియో తీసి ఆ ప్రశాంతత ఎందుకు పాడు చేయాలి అనుకుంటారు. ఇంకోటి అక్కడైనా మొబైల్స్ యూజ్ చేయకుండా ఆ కొద్దిసేపు అయినా దేవుడిని ప్రశాంతంగా చూడొచ్చు అని. అండ్ లోపల వాళ్ళు కూడా వీడియోస్ ఇటువంటి not allowed అని చెప్పారు. సో నేను కూడా ఏం షూట్ చేయలేదు. త్రిపుర సుందరి దేవి అంటే లలితాదేవి అవతారమే, చిన్న పిల్ల రూపంలో ఉంటారనమాట అమ్మవారు.
బాల త్రిపుర సుందరి అమ్మవారు మూల సన్నిధి.
మూల సన్నిధి అని పక్కన ఇంకో టెంపుల్ ఉంది, కానీ అక్కడ జెంట్స్ని అయితే లోపలికి అలో చేయట్లేదు. అంటే గర్భగుడిలోకి నన్నైతే లోపలికి అలో చేశారు. మనం అభిషేకం కావాలంటే చేయొచ్చు అనమాట, మన మనసులో కోరిక చెప్పుకొని. జెంట్స్కి అలో లేదు కాబట్టి మా హస్బెండ్ బయటే ఉన్నారు. నేను ఒక్కదాని లోపలికి వెళ్ళి అమ్మవారికి జలాభిషేకం చేసి వచ్చాను. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉందన్నమాట. Daily twelve to two o'clock అన్నదానం ఉంటుంది.
త్రీ టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. శివుడు పక్కన అమ్మవారివి రెండు ఉన్నాయి అన్నమాట.
దర్శనం అయితే అయిపోయింది. కానీ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఊరి బయట ప్రశాంతంగా ఉందన్నమాట టెంపుల్. అసలు ఇన్ని రోజులు మేము ఇక్కడ దగ్గరలో ఉండి టెంపుల్ గురించి మాకు అసలు తెలియలేదు. మా ఓనర్ అంకుల్ చెప్పినారు ఇక్కడ ఒక టెంపుల్ ఉంది వెళ్ళి రండి అంటే, అందుకు వచ్చినాము ఈరోజు. ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. కొద్దిసేపు అన్నీ మర్చిపోవచ్చు, అంత బాగుంది. ఇక్కడ శివాలయం, అక్కడ అమ్మవారి మూల విరాట్ అనమాట. ఇది వచ్చేసి ఇది మెయిన్ టెంపుల్, పెద్దగా ఉంది. టెంపుల్కి ఎదురుగా మొత్తం ఇలా ఉందన్నమాట. అదంతా కూడా తోట, చాలా బాగుంది కదా.
కొద్దిసేపు స్పెండ్ చేసి ఇంకా మళ్ళీ మేమైతే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ ఏమీ తినకుండా వచ్చాము. బ్రేక్ఫాస్ట్ ఏమైనా దొరుకుతుందేమో వెళ్ళి టిఫిన్ చేద్దామని వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ ఒక చోట చాలా బాగుండింటే నేను దిగి పిక్స్ తీసుకున్నాను. కొడ్లిపేటని దగ్గరలోనే పక్కనే ఊరు అనమాట. అక్కడికి వెళ్తున్నాము, ఏమైనా టిఫిన్ సెంటర్స్ ఉంటే టిఫిన్ చేద్దామని. ఇక్కడ టెంపుల్లో గణేష్ని పెట్టారు, అదే బయట నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ almost fifteen days one month వరకు పెడతారు. పాతకాలం ఇల్లులు ఉంటాయి కదా ఈ ఊర్లో, అన్నీ అలా ఉన్నాయన్నమాట. ఆ రోజు మిలాద్ నబీ అన్నాను కదా, ముస్లిమ్స్ అందరూ ఏదో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఇక్కడ.
టిఫిన్ చేద్దామంటే ఎక్కడ టిఫిన్ అయితే దొరకలేదన్నమాట మధ్యలో. ఇంకా అందుకే హెయిర్ అంతా లేసిపోయింది బైక్ మీద పోయి వచ్చి. సో అందుకే బేకరీలో జస్ట్ పఫ్ అటువంటివి తెచ్చుకున్నాము. సో గడ్డ ఎంత తెచ్చుకున్నాము బేకరీలో పోయి.
गाइस मैं आपको बात इसका डिस्प्ले गाइस ऐसा कैमरा इसमें एंड्रॉइड जूम है, साथ में ये लैपटॉप से स्टेबिलिटी मिल जाता है।
మా హస్బెండ్ ఏవో డ్రింక్స్ తీసుకున్నాడు, ఇంకా వెజ్ పఫ్ ఇవి వచ్చేసి మద్దూరు వడ అంటారు కదా అవి.
गाइस सब कुछ कवर करने की कोशिश करूंगा, आप वीडियो को पूरा देखें। वीडियो स्टार्ट करते हैं अनबॉक्सिंग से। गाइस जैसे मैंने बॉक्स खोला बहुत ही अच्छी स्मेल आ रही थी।
ఇది నింబు సోడా, ఫ్రెష్ జింజర్ లెమన్, పాలు, పెరుగు.
गाइस इसमें आपको सबसे ऊपर आपको स्मार्टफोन देखने को मिल जाता है, साथ ही साथ इसमें आपको सेमी ट्रांसपेरेंट केस मिल जाता है, केस काफ़ी अच्छी क्वालिटी का है।
ఇది వచ్చేసి ఏదో రోల్, కేక్ రోల్ లాగా ఉంది.
गाइस सबसे बड़ी बात इसमें आपको चार्जर भी मिलता है, वो भी वन ट्वेंटी फाइव वाट्स का फास्ट चार्जर है।
అండ్ ఇందులో డ్రై జామున్.
Guys most of the flagship smartphone में एब्सेंट रहता है चार्जर दोस्तों, लेकिन गाइस इसमें आपको चार्जर मिलता है, आपको बाहर से चार्ज करने की कोई जरूरत नहीं है।
ఇంతకుముందు ఒకసారి తిన్నాము, తిన్నప్పుడు బాగా నచ్చింది, ఇద్దరికి బాగా నచ్చింది.
गाइस इसमें एक ही वेरिएंट आता है, twelve G B five one two G B storage.
చూపిస్తా.
Guys इसकी प्राइस है fifty four thousand nine hundred nine.
So dry jamun,
Guys आपको बैक
పాలు, పెరుగు.
ఇవి వచ్చేసి నైట్ ఉడకబెట్టిన గ్రౌండ్ నట్స్ అనమాట.
साइड में।
ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కాబట్టి ఆ పఫ్స్ తినేసాము అంతే. ఆఫ్టర్నూన్కి వంట చేసినాను. ఆ రోజు ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళలేదు. నెక్స్ట్ డే ఈవినింగ్ మేము వినాయకుని చూడడానికి అయితే బయటకు వచ్చినాము. మేము ఉండే ఊర్లో అన్నిటికంటే ఇక్కడే పెద్ద వినాయకుడు అనమాట. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చాలా పెద్దగా ఉన్నారనమాట అసలు. ఇక్కడ ట్వంటీ నైన్ డేస్ పెడతారు వినాయకుడిని. ట్వంటీ నైన్ డేస్ తర్వాత నిమజ్జనం చేస్తారు. అంటే డైలీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి వాళ్ళు అన్నట్టు పెట్టుకొని ప్రసాదం చేసి తీసుకెళ్తారంట.
మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తున్నా కానీ దగ్గర నుంచి చూస్తుంటే ఎంత పెద్ద విగ్రహం అన్నట్టు కనిపిస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి వచ్చాము. గణేష్ టెంపుల్ ఉంటుంది. టెంపుల్లోనే వినాయకుడిని పెడతారు. ఇక్కడ కూడా ట్వంటీ నైన్ డేస్ వరకు పెడతారు. ఈ రెండు విగ్రహాలకి నిమజ్జనం కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ పక్కన టెంపుల్, వినాయకుడి టెంపుల్. ఆ టెంపుల్లోనే ఒక సైడ్కి వినాయకుడిని అయితే పెట్టినారు. ఇక్కడ ప్రతి చోట వినాయకుడి పక్కన అమ్మవారిని కూడా పెడతారు. గౌరీ గణేష్ అంటారు. పక్కన అమ్మవారు కూడా ఖచ్చితంగా ఉంటారనమాట. మేము ఊరికే వినాయకుడిని చూసి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ పూజారి గారు మంగళహారతి ఇస్తాము కొద్దిసేపు ఉంటే కూర్చోండి అంటే ఒక ఫిఫ్టీ మినిట్స్ వరకు అక్కడే కూర్చున్నాము.
నైట్ ఎయిట్.
ఎయిట్కి అలా మహామంగళహారతి ఇచ్చారు. చాలా బాగా జరిగింది. ఇక్కడ వినాయకుడిని చూస్తున్నారు కదా, ఎంత బాగా చేశారు డెకరేషన్ అంతా, చాలా బాగుంది. హారతి అయిపోయాక ప్రసాదం తీసుకొని అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. సో ఇంతే ఈరోజు వ్లాగ్ అయితే. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.